హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూసారా, ఇది వచ్చేసి మాది దొండ చెట్టు. చూడండి, తీగ పందిరి మొత్తం బాకింది. దొండకాయలు కూడా అయినాయి. ఫస్ట్ టైం తెంపుదామని. చూడండి, దొండకాయలు కూడా అయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో దొండకాయలు. చూడండి.
మమ్మీ
చూడండి
మమ్మీ
మమ్మీ
మమ్మీ ఇది
తెంపినావా నాన్న నువ్వు? చిన్నగా తెంపు, పట్టుకో, తీగ పట్టుకో.
Mummy
Very good kit.
Mummy ఇక్కడ
ఎక్కడున్నా? ఇగో ఇక్కడ ఉంది చూడు, నీ పైన ఉంది చూడు, పైన చూడు, పైన చూడు, ఇక్కడ తెంపు తల్లి, చిన్నగా చిన్నగా తెంపు తీగ.
అలా బుడ్డరా మమ్మీ ఇక్కడ ఎడుంది?
ఇగో ఈ తల్లి పైన, ఇగో పైకి ఉంది చూడు, ఇగో
ఏ పైన? అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి మమ్మీ, అక్కడ
చిన్నగా తెంపు, చిన్నగా. అట్లా ఇంకదా
చాలా
ఇంకా తెంపాలిగా
మమ్మీ. అక్కడ అక్కడ
ఇగో ఈ తల్లి, ఇగో దీని మీద పడుకుంది చూడు, చేపెట్టి బయటికి వెళ్తుంది. ఇగో అందుక అందుక అందుక. అబ్బా
మమ్మీ ఒక్కొక్కటి ఆడింది.
మందులేని కాయ ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా కాసినాయో. మందు కొట్టను అనమాట, ఇవి ఫ్రెష్.
మమ్మీ
చూడండి. తెంపుదావు నాన్న?
మమ్మీ అక్కడ ఉంటే
తెంపినావా తల్లి?
చాలా కావాలి మనకి చెప్పిన. చాలా చాలా
చాలు.
ఇక్కడ కావాలి మనకి, ఇక్కడ కావాలి మనకి.